హలో అండి, welcome to budget fashion. మన 100 అవుట్ఫిట్స్లో నెక్స్ట్ అవుట్ఫిట్ అయితే మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. ఇది కూడా ఒక కాటన్ ఫ్రాక్ అనమాట. కస్టమర్ ఒకళ్ళు 6 ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయమని చెప్పారు. ఇది 2 to 3 years పాపకు మనం స్టిచ్ చేసాము. 2 నుంచి 5 ఇయర్స్ పాపకు వరకు కూడా మనము సేమ్ కాస్ట్ 300 to 350 range అనమాట. 1.5 మీటర్ అయితే క్లాత్ అనేది మనం యూజ్ చేస్తున్నాము ఫ్రాక్స్ కోసము. సో 300 to 350 range. అలాగే 0 to 2 years వాళ్ళ వరకు అయితే 200 to 250 రేంజ్లో అయితే స్టిచ్ చేసేస్తున్నాను ఫ్రాక్స్. షార్ట్ వీడియో అనేది అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి ఈ విధంగా జిప్ ఇచ్చాము. అండ్ హ్యాండ్స్ వచ్చేసి బుట్ట ఇచ్చాను. ఇవి వాళ్ళేమీ మనకు మోడల్స్ పంపించలేదు, జస్ట్ 6 ఫ్రాక్స్ మాకు కాటన్వి కావాలి అని చెప్పారు. సో నేనైతే డిఫరెంట్ డిఫరెంట్గా స్టిచ్ చేస్తున్నాను, ఒకే మోడల్ కాకుండా. ఇది layer 1, layer 2, layer 3, 3 layers వచ్చినాయి మనకి. అందుకే మంచిగా ఇమ్ము వచ్చింది దీనికి, చూసారు కదా. సో ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే ఇక్కడ మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, డైరెక్ట్గా మీరు వాట్సాప్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ కొట్టండి. కటింగ్ స్టిచ్చింగ్ కావాలనుకున్న వాళ్ళు ఫుల్ వీడియో చూడండి, రిమైనింగ్ వాళ్ళు స్కిప్ చేసేయండి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్ని నేను 4 ఫోల్డ్ చేసుకుంటున్నానండి. చేసుకొని ఇది నిలువుగా అనమాట ఫోల్డింగ్ చేసుకుంటుంది. ఈ కింద పోగులు ఇవన్నీ ఉన్నాయి కదా, వాటిని కట్ చేసేస్తున్నాను. అండ్ 3 లేయర్స్ కట్ చేసుకోవాలి మనము. ఫస్ట్ లేయర్స్ కట్ చేస్తాను, తర్వాత టాప్ పార్ట్ అనేది కట్ చేస్తాను. లేయర్కి వచ్చేసరికి నేను ఫస్ట్ లేయరు 5 ఇంచెస్ తీసుకుంటున్నానండి. మనకి పైన హాఫ్ ఇంచ్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చు పోతే మనకి 4 ఇంచెస్ అయితే వస్తుంది. ఇది మనకి ఫస్ట్ లేయర్ అనమాట. ఫస్ట్ లేయర్ మరి పెద్దది తీసుకోవద్దు, ఆ తర్వాత లేయర్స్ ఇంకా పెద్దవి తీసుకోవాల్సి వస్తుంది. సో ఇట్లా సింపుల్గా చిన్న లేయర్స్ అయితే తీసుకున్నా ఫ్రంట్కి బ్యాక్కి. నెక్స్ట్ వచ్చేసి ఫోల్డింగ్ అనేది చేంజ్ చేస్తానండి. మెయిన్ ఫ్యాబ్రిక్ పెద్ద ఫోల్డింగ్ వచ్చేలాగా పెట్టుకుంటున్నాను ఇప్పుడు, ఎందుకంటే ఇప్పుడు పెద్ద పీసెస్ కావాలి మనకి. సేమ్ ఫస్ట్ లేయర్ లాగే పెట్టేసుకొని కట్ చేసేసుకుంటున్నా. ఇవి మనకి పెద్ద పీసెస్ వస్తాయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు థర్డ్ లేయర్కి నేను మళ్ళీ ఫోల్డింగ్ మార్చాను, మీరు గమనించినట్లయితే. థర్డ్ లేయర్ వచ్చేసి ఇక్కడ మనం 6 ఇంచెస్ తీసుకుంటున్నాము, ఎందుకంటే కింద మనం ఫోల్డింగ్ చేసి కుడతాము థర్డ్ లేయర్కి. సో అక్కడ మనకు కొంచెం ఖర్చు పోతుంది అనమాట. ఈ థర్డ్ లేయర్ వచ్చేసరికి నేను చూసారు కదా 2 పార్ట్స్ తీసుకుంటున్నా.
ఎక్కువ కావాలి కాబట్టి థర్డ్ లేయర్ నేను 2 పార్ట్స్ అనేవి తీసుకున్నానండి. ఈ ఫోల్డింగ్ మీకు అర్థం కాకపోవచ్చు ఎలా ఫోల్డ్ చేసుకుంటున్నాము ఏంటి అనేది, బట్ మీరేంటి అంటే మీకే అర్థమైద్ది అనమాట. ఎక్కువ ఎక్కడ ఉంది క్లాత్, తక్కువ ఎక్కడ ఉంది అది చూసుకొని కట్ చేసుకోండి. ఈ ప్రింటెడ్ ఫ్యాబ్రిక్లో అసలు కటింగే అర్థం కాదనమాట. ముందు నేను ఎట్లా చూపించినా మీకు అర్థం కాదు. ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయితే ఈజీగా అర్థమవుతుంది. క్లాత్లో టాప్ పార్ట్ కోసం నేను ఈ విధంగా ఫోల్డ్ చేశానండి. ఇక్కడ మీరు చూసినట్లయితే ముందు కొంచెం ఫ్యాబ్రిక్ అనేది ఎక్స్ట్రా వదిలేసి ఫోల్డింగ్ అనేది పెట్టాను. అండ్ లెంత్ వచ్చేసి నేను ఇక్కడ 9.5 ఇంచెస్ తీసుకుంటున్నా, నాకు 8.5 ఇంచెస్ కావాలి. అండ్ షోల్డర్ వచ్చేసి 5 ఇంచెస్ మార్క్ చేశాను. నెక్ వచ్చేసి 2 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. అండ్ ఇక్కడ ఆర్మ్ డౌన్ కోసము, సారీ షోల్డర్ డౌన్ కోసము ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేశాను. అండ్ ఆర్మ్ హోల్ వచ్చేసి 4.5 ఇంచే మార్క్ చేశానండి. చెస్ట్ వచ్చేసరికి మనకి 5 ఇంచెస్ అనమాట. బట్ నేను 5.5 ఇంచెస్ తీసుకుంటున్నాను. ఎగ్జాక్ట్ మెజర్మెంట్ ఎప్పుడు కుట్టినా టైట్ అవుతుందండి, సో మనం కొంచెం లూజే తీసుకోవాలి. టాప్ పార్ట్ ఎంత తీసుకుంటున్నామో బాటమ్ పార్ట్ కూడా అంతే తీసుకోవాలి, ఎందుకంటే పిల్లలకి పొట్ట అనేది సేమ్గా ఉంటుంది అనమాట చెస్ట్ పొట్ట దగ్గర. నెక్స్ట్ వచ్చేసి నెక్ వచ్చేసి నేను 3 ఇంచెస్ మార్క్ చేసుకున్నాను. And front back 2 sides కూడా రౌండ్ నెక్కే అనమాట. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్, రిమైనింగ్ ఫ్యాబ్రిక్లో హ్యాండ్స్ అనేవి కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఇంక నేను మామూలుగా బుట్టా హ్యాండ్స్ కాబట్టి కొలతలేం పెట్టుకోకుండా ఉన్న క్లాత్లో ఇంకా అలాగా కట్ చేసేసానండి. మనకి లేయర్స్ ఎలా వస్తాయో ఒకసారి చూపిస్తున్నాను ఇక్కడ చూడండి. మనకి సెకండ్ లేయర్ 2 వస్తాయి, థర్డ్ లేయర్ వచ్చేసి 3 వస్తాయి అన్నమాట. ఇట్లా పెద్దగా వస్తాయి. ఇక్కడ ఒకదానికొకటి ఒకదానికొకటి కుచ్చిళ్ళు పెట్టుకుంటే అటాచ్ చేయాలండి. చిన్న చిన్న కుచ్చిళ్ళేగా ఇంకా నార్మల్గా అనమాట. నేను క్లియర్గా చూపించలేదు మీకు. ఇంకా అటాచ్ చేసిన తర్వాత అయితే మనకి ఈ విధంగా ఉంటుంది. బ్యాక్ సైడ్ చూసారు కదా, బ్యాక్ సైడ్ కూడా ఈ విధంగా వచ్చింది మనకి. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్. బ్యాక్ పార్ట్కి జిప్ ఎలా అటాచ్ చేయాలి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో నేను మీకు చూపించాను, బట్ ఇక్కడ కూడా ఒకసారి చెప్తాను చూడండి. ఆ వీడియో చూడడం వాళ్ళకి డౌట్ ఉంటుంది కదా. ఇక్కడ మనం ఎక్స్ట్రా తీసుకున్న ఫ్యాబ్రిక్ ఉంది కదండి, అక్కడ దాకా క్లాత్ని ఇట్లా ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. ఫస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసుకొని తీసుకున్న ఖర్చు అంతా ఫోల్డ్ చేయకూడదండి, ఆ మార్క్ వరకే ఫోల్డ్ చేసుకొని ఇట్లా స్టిచ్ అనేది వేసుకోవాలి పైకి. 2 సైడ్స్ కూడా సేమ్ అలాగే వేసుకోవాలి.
ఆ మార్క్ దగ్గరకు వచ్చేలాగా అంతే, ఆ మార్క్ దగ్గర మాత్రం ఫోల్డ్ చేయకూడదు మనము. జస్ట్ అక్కడికి వచ్చేలాగా పెట్టేసుకొని ఈ విధంగా పైన టాప్ స్టిచ్ వేసుకుంటాము. తర్వాత జిప్ ఎలా అటాచ్ చేయాలో చూడండి. టాప్ స్టిచ్ వేసిన తర్వాత దీన్ని లోపలికి ఫోల్డ్ చేస్తామండి. చూసారు కదా, ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇక్కడ జిప్ అనేది పెడతాము. ఎందుకు ఇంత ప్రాసెస్, డైరెక్ట్గా దాన్ని ఫోల్డ్ చేసి జిప్ పెట్టొచ్చు కదా అంటే నీట్గా రాదండి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి. ఇంకోటి స్టిఫ్గా ఉండడం కోసం మనం ఇట్లా డబల్గా స్టిచ్ వేసుకుంటున్నాం అనమాట, లైనింగ్ అటాచ్ చేయట్లేదు కాబట్టి. సేమ్ ఇలాగే ఒకసారి మనం మడత పెట్టేసాం కదా, తర్వాత మళ్ళీ ఇంకొకసారి ఫోల్డ్ చేసి ఇట్లా పైన పెట్టేసుకుంటున్నాను. చూసారు కదా, చాలా సింపుల్ జిప్ అటాచ్ చేయడం. ఇలా పైన సెట్ చేసేసుకొని ఇటొక స్టిచ్ ఇటొక స్టిచ్ వేసుకోండి. నార్మల్ పాదం మీదే వేసాను నేను స్టిచ్ కూడాను. చూసారు కదా, నార్మల్ పాదం మీదే వేసాను. జిప్ అనేది మనకు కనిపిస్తుంది. ఇది నార్మల్ జిప్, ఇన్విజిబుల్ జిప్ కాదు. ఇన్విజిబుల్ జిప్కి ఖచ్చితంగా సింగిల్ పాదం మీదే స్టిచ్చింగ్ అనేది చేయాలి. సో అది back part and front part అండి. అయితే ఇప్పుడు మనం క్రాస్ పీసెస్ తీసుకుందాము, ఎందుకంటే నెక్కి ఫినిషింగ్ ఇవ్వాలి కాబట్టి. ఈ విధంగా క్రాస్ పీస్ అనేది అటాచ్ చేయాలి. ఇట్లా కనిపిస్తుంది మనకి అటాచ్ చేసిన తర్వాత. చూసారు కదా, దీన్ని ఏం చేద్దామంటే ఇప్పుడు నాట్లు పెట్టాలండి. రౌండ్ నెక్ కాబట్టి ఖచ్చితంగా నాట్స్ పెట్టుకోవాలి. నాట్స్ పెట్టేసుకొని ఈ ఖర్చు ఏదైతే ఉందో ఆ ఖర్చుతో కలిపి ఫోల్డ్ చేసి పైన ఒక స్టిచ్ వేయాలి. అప్పుడు మనకి ఇలా కనిపిస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలంటే వెనక తిప్పేసి ఆ పైన స్టిచ్ వేసిన తర్వాత మనకి ఈ విధంగా వచ్చింది కదా, దీన్ని మళ్ళీ ఇట్లా ప్రెస్ చేసుకుంటా బ్యాక్ సైడ్ నుంచి స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేస్తే చూసారు కదా, మనకి ఇట్లా వస్తుంది ఫినిషింగ్. బ్యాక్ సైడ్ కూడా చూడండి ఇలా వస్తుంది, చాలా నీట్గా వస్తుందండి. ఇంతే, చాలా సింపుల్. ఇంక ఇప్పుడు ఏంటి అంటే బాటమ్ పార్ట్ అనేది మనం అటాచ్ చేయాలి. సేమ్ ఇలాగే మీరు హ్యాండ్స్ కింద అటాచ్ చేయకపోతే హ్యాండ్స్ కూడా మీరు ఫినిషింగ్ అనేది అలాగే ఇచ్చేసుకోవచ్చు. ఇక్కడ చూసారా, మనకి చాలా తక్కువ ఫ్యాబ్రిక్ ఉంది. ఎలాగండి అంటే చిన్న చిన్న కుచ్చులు పెట్టుకోవాలి అంతేనండి. చాలా చిన్న కుచ్చులు పెట్టుకొని ఇంకా సైడ్లు జాయింట్ చేసుకోవడమే. ఇంకా అవన్నీ నేను మీకు చూపించట్లేదు, సింపులే కదా. సో ఇది ఈరోజు వీడియో అయితే. ఇంకో